కలిసి ఒక్కరిని ఇద్దరిని ఒక్కొక్కరిని కింద వేసుకొని పశువులు కూడా కొట్టినారు. ఎప్పుడు నా జీవిత కాలంలో చూడలేదు మేము ఈ విధంగా కొట్టారు. రక్తగాయాలైన చాలా మందిని ఈ రోజు వరకు వాళ్ళ అదుపులో తీసుకుని దాదాపు 48 గంటలైంది. ఎక్కడ పెట్టినారో తెలియదు, ఏం కేసులు పెట్టినారో తెలియదు. కొంతమంది ఇప్పుడే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఉరవకొండలో రిమాండ్కి ఇచ్చారని. కానీ చాలా దెబ్బలు తగిలిన వాళ్ళని, తలకాయ పగిలిన వాళ్ళని, కాళ్ళు ఇరిగిన వాళ్ళని రిమాండ్కి ఇవ్వలేదని చెప్పని, పోలీసులు కొట్టిన దెబ్బలకి వాళ్ళందరినీ ఎక్కడో పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు, బాగా రిమాండ్కి ఇద్దామని చెప్పని. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా ఎక్కడున్నారని తెలియదు. దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, ఎస్పీ గారు కలిసి చేసిన మాట అనేది. ప్రజలు ప్రశాంతంగా ఓటేస్తే న్యాయం అన్యాయమైనప్పుడు, ధర్మం అధర్మమైనప్పుడు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి జిల్లా పోలీస్ అధికారులు మీరు ఒక ప్రతిపక్ష నాయకులతో కలిసి ఈ విధంగా ఎమ్మెల్యే ఇంటికి పోయి దాడి చేసి ప్రజాస్వామ్యం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం.